నైనా బాబు తలారి.
అట్లా.
ఏయ్ ఆడనేమిని ఆటలాట రాదు, చూడనేమిని మోసపోయే రాదు.
హేయ్, నేను నా బాధకు నేను చస్తా అంటే నీదేం పాటలు?
ఎలా
ఏద్ల బట్టి నాకేమి మర్యాద చేయలే మీ అమ్మ.
మర్యాద చేయలే?
అడుగు.
నా నేల్తిని నేనిరి పండమ్మా.
బాబు తలారి.
బాబు తలారి నెక్కబెట్టుకోని రా నువ్వు అంతా, లేకుంటే అది వచ్చి ఎంత పొద్దు.
ఏం బాబు?
ఏయ్, అది గీదంటే నా బట్ట give respect.
Take respect, take respect.
Take respect, ఇస్పిట్ ఇస్పిట్.
మంత్రసాని వచ్చి అంత పొద్దు అయ్యా. అమ్మ ఇంటికాటికి వస్తాను, నువ్వు పరక తీసుకొని నీ సింపుల్ మా వెనకొట్టాక. దేవుడు ఈడు గమ్మునే ఉన్నాడా? రామ్మా, అంత దూరం నుంచి అలసిపోయి వచ్చింటావు.
వచ్చింట.